హాయ్ అండి. కొంతమందిని చూస్తే వాళ్ళ లాంగ్వేజీ, వాళ్ళ బాడీ లాంగ్వేజీ, వాళ్ళ ప్రవర్తన అవన్నీ చూస్తుంటే కొంచెం చాలా జుగుప్సగా అనిపిస్తుంది. కానీ ఏంటంటే కనిపించేది వాళ్ళ రూపమే, వినిపించేది వాళ్ళ భాషే. కాబట్టి ఏంటంటే మనం వాటితోనే will go go with them. అయితే ట్రంప్ గురించి మాట్లాడుకోవాలంటే అతను లేకిగా మాట్లాడటము, చాలా అతని బాడీ లాంగ్వేజ్ చాలా చెత్త చెత్తగా ఉండటము, ఒక ఒక పెద్ద కంట్రీ అమెరికా లాంటి ఒక గొప్ప కంట్రీ, చాలా అడ్వాన్స్డ్ కంట్రీ, అట్లా వాళ్ళ జనాలు వాళ్ళ ప్రజలు కూడా అడ్వాన్స్డ్గా ఉంటారు. అట్లాంటి వాళ్ళు ట్రంప్ అనే వ్యక్తిని ఒక చిల్లరలాగా, ఒక లేకి ప్రవర్తనగా చే ఉండే అతన్ని ఎలా ఎన్నుకున్నారు ప్రెసిడెంట్గా అంటే మరి ఏదో మరి ఏదన్నా వాళ్ళకి వాళ్ళకి కూడా ఏదన్నా మంచి విషయాలు ఏమన్నా కనిపించినాయేమో మరి మనకు తెలియదు. కానీ ఏంటంటే మనము ట్రంప్ సైడ్ పాజిటివ్ సైడ్ నుంచి మాట్లాడుకోవాలంటే ఇవాళ ఈ వీడియో అందుకే చేస్తున్నాను నేను. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ ఒక ప్లస్ పాయింట్ ప్లస్ ప్లస్ పాయింట్స్తో పాటు మైనస్ పాయింట్స్ కూడా ఉంటాయి. మైనస్ పాయింట్స్ గురించి మనం ఎప్పుడూ ఇరవై నాలుగు గంటలు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కండి. కానీ ఏంటంటే ప్లస్ పాయింట్స్ గురించి కూడాను మనం అప్పుడప్పుడు మాట్లాడుకోవాలి, గుర్తు చేసుకోవాలి. ట్రంప్ గురించి మాట్లాడుకోవాలంటే థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే మైక్ టైసన్ వరల్డ్ టై వరల్డ్ క్లాస్ బాక్సర్ అతను మైక్ టైసన్. ఆయనకి ఆయన దగ్గర ట్రంప్ మేనేజర్గా పనిచేసేవాడట. ఆశ్చర్యంగా లేదా? ట్రంప్ అప్పటికే రియల్ ఎస్టేట్ కంపెనీల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉండేవాడు, హోటల్స్ వ్యాపారం చేస్తూ ఉండేవాడు. మైక్ సై మైక్ టైసన్ లాంటి వాడితో గనక కనెక్ట్ అయ్యి అతనితో ఉంటే గనక తన హోటల్ వ్యాపారానికి, తన తన రియల్ ఎస్టేట్ వ్యాపారానికి కూడా చాలా మంచిది మంచి మంచిది అవుతుంది, మంచి అభివృద్ధి జరుగుతుంది అని మైక్ టైసన్తో టైఅప్ చేసుకున్నాడు. మేనేజర్గాను ఆయనతో ఆయనతో చేరాడు. చాలాసార్లు మైక్ టైసన్ ఫై ఫైట్స్ అట్లాంటివన్నీ కూడాను తన హోటల్స్లో కూడాను పెట్టి ఆ విధంగా కూడాను వ్యాపారాన్ని తన వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునేవాడు. అంటే ఏంటంటే is a money maker అంటా నేను, is a business business man. ఎప్పుడు కూడాను బిజినెస్ మ్యాన్లు గవర్నెన్స్లో ఉంటే కనుక అది ప్రజలకి నష్టం, ప్రజలు ప్రజలు నష్టపోతారు అని నా నా ఉద్దేశం. ఎట్లా ఎందుకు అంటే ప్రతిసారి డబ్బులతోనే, డబ్బులు అనేదాన్నే వ్యాపార వ్యాపార పద్ధతిలోనే చూస్తూ ఉంటారు మరి. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో మరి అది తప్పైంది కానివ్వండి. జనరల్గా ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఒక ఒక వార్డు బాయ్గా కూడాను ఏ విధమైన పొలిటికల్ ఇది లేకుండా, పరిచయం లేకుండా, అతనికి ఎక్స్పీరియన్స్ లేకుండా ఏకంగా డైరెక్ట్గా ట్రంప్ ఇది అవటం అనేది, ప్రెసిడెంట్ ఆఫ్ యునైటెడ్ స్టేట్స్ అవటం అనేది గొప్ప విషయం. సో అప్పుడు ఆ రోజుల్లో ముప్పై సంవత్సరాల క్రితము మైక్ టైసన్ దగ్గర మేనేజర్గా చేస్తున్న టైంలో టైంలలో మైక్ టైసన్ ఏదో ఒకటి కొన్ని ఛార్జెస్లో అతను జైలుకి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఆ టైంలో చాలా అవస్థలు పడ్డ మైక్ టైసన్ పాపం మరి మేనేజర్గా ఉన్నాడు. ఎంత మంచి ఫ్రెండో చూడండి. ఓకే, ఇట్లాంటి ఫ్రెండ్స్ ఉంటే ఎంతో జీవితాలకు ఎంతో రిలీఫ్ వస్తుందంట నేను. అయితే కొన్ని అవస్థలు, కొన్ని కొన్ని ప్రా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు, ఆర్థికంగా కూడా కొన్ని ఇబ్బందుల్లో కలిగి ఉన్నప్పుడు మైక్ టైసన్ ఆ టైంలో ఒక పది మిలియన్ పది పది మిలియన్ డాలర్లు ఇచ్చాట, ఫ్రీగా ఇచ్చేసాట. ఇది నీ దగ్గరే ఉంచుకొని నువ్వు నాకు తిరిగి ఇవ్వద్దు. నిజంగా ఫ్రెండ్ అంటే అట్లా ఉండాలి కదా అంటా నేనైతే. కాబట్టి ఏంటంటే అట్లాగూ ఆయన ఫ్రెండ్ ఫ్రెండ్గా అనిపించి ప్రే ఫ్రెండ్గా ట్రీట్ చేసి ఆయన్ని, మరి బాస్ అయినా కానీ ఒక ఫ్రెండ్గాను బాస్ అయినా కానీ ఒక మంచి ఒక ఒక చక్కటి హెల్ప్ చేసి ఆ రోజుల్లో అట్లా చేశాడు. అందుకే ఏంటంటే మీకు గుర్తుందో లేదో, మైక్ టైసను ట్రంప్ బొమ్మలతో టీ షర్ట్లు వేసుకుని ట్రంప్ మొదట ఎలక్షన్ ఎలక్షన్ టైంలో క్యాంపెయినింగ్లో ఈయన కూడాను మైక్ టైసన్ కూడాను క్యాంపెయినింగ్ చేశాడు ట్రంప్ బొమ్మలతోనూ టీ షర్ట్స్తోనూ ఇవన్నీ కూడాను. అది సో ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ట్రంప్లో కూడాను చాలా మంచి మంచి గుణాలు ఉన్నాయి, మంచి మంచి విషయాలు ఉన్నాయి. ఎందుకు మరి ఇంతమంది ఎన్నుకుంటారు అంటే ఏదో మంచి విషయమే ఉండి ఉంటుంది అని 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 అనిపిస్తున్నది నాకైతే. కాబట్టి సరే, జెలెన్స్కీ విషయంలో అది అతన్ని అవమానించటం అది మానవత్వంగా మనకు సంబంధించింది. మనం ఏదన్నా మాట్లాడు మనం మాట్లాడుకోవాలంటే అట్లా మాట్లాడుకోవచ్చు, కానీ మానవత్వానికి సంబంధించిన విషయం అతన్ని ఇన్సల్ట్ చేయటం అది అది వేరే పక్కన పెడితే కనుక ఆయన ఆయనకి వేరే అదర్ కోణంలో నుంచి ఆలోచించినప్పుడు ఇదిగో నాకు ఇది చాలా మంచిగా అనిపించింది అనమాట. ట్రంప్ తన సొంత తన తన ఫ్రెండ్ అనుకున్న వాడిని, తన తను నమ్మిన వాడిని, తన మీద నమ్మకం ఉన్నవాడికి ఎంత చక్కటి సహాయం చేశాడు అని అనిపించినప్పుడు మాత్రం చాలా మంచిగా అనిపించింది అనమాట. So Trump once upon a time Trump Trump was a manager of type Mike Tyson అంటా నేను. కాబట్టి చాలా గొప్ప విషయాలు అంటే ఏంటంటే ఒక మనిషి ఒక ఒక రాత్రి ఫలంగా ఉన్న రా ఓవర్ నైట్లో పెద్దవాళ్ళు ఎవరు, గొప్ప వాళ్ళు ఎవరు, రిచ్ వాళ్ళు ఎవరు అనమాట. సో ఇది అనమాట మనం నేర్చుకోవాల్సింది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.